నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ycp పార్టీ ఇప్పటికే ప్రజలు 11 సీట్లు కూర్చోబెట్టారు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నారు. దీనికి ప్రజలు అసలు ఎలా స్పందిస్తారో తెలుసుకోబోదు. స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ycp పార్టీ ఇప్పటికే 11 సీట్లు కూర్చోబెట్టారు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నారు. దీన్ని ప్రజలు ఎలా స్పందిస్తారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఆయనేమో వెన్నుపోటు దినం అంటున్నారు, ప్రజలేమో విముక్తి దినం అంటున్నారు. ఎందుకంటే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఆ పరిపాలన నుంచి బయటికి రావాలని, ఆ పరిపాలకుల్ని ఇంటిలో కూర్చోబెట్టాలని చెప్పని ప్రజలందరూ కూడా ఒక స్థిర నిశ్చయానికి వచ్చేసి వ్యతిరేకంగా 59% మంది ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని ఈరోజు అతను చెప్పుతున్న దానివల్ల అవమానం చేస్తున్నట్టే, వాళ్ళని అపహాస్యం చేస్తున్నట్టే, వాళ్ళ నిర్ణయం తప్పని చెబుతున్నట్టే. అంటే భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా సరే ఎవరికి ఒక్క ఓటు ఆధిక్యత వచ్చినా వాళ్ళే విజయం సాధిస్తారు. ఆ క్రమంలో నీకు 151 స్థానాలు ఇచ్చినప్పుడు ఇదే ప్రజలు మరి ఆ రోజు మాట్లాడలేదే. మరి ఈరోజు అంటే నువ్వు మాత్రం గెలిస్తేనే ప్రజాస్వామ్యం బతికినట్ట, నువ్వు మాత్రం గెలిస్తేనే మంచి చేసినట్ట, ప్రజలు మంచి వాళ్ళని ఎన్నుకున్నట్ట. ఈరోజు నీ తప్పుల వల్ల, నీ తప్పుడు నిర్ణయాల వల్ల, మీరు చేసినటువంటి అరాచకం వల్ల, మీరు చేసిన అక్రమాల వల్ల, మీరు చేసిన దోపిడీల వల్ల మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, గనులు కావచ్చు, ఏ విషయంలో చూసుకున్నా కూడా చివరికి గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి ధనాన్ని కూడా వెనక్కి లాక్కున్నారు కదా. అంతకంటే ఇంకా ఘోరం ఏమవుతుందా? ఉద్యోగస్తులు దాచుకున్న సొమ్మును కూడా వెనక్కి తీసుకున్నారు కదా. ఇప్పుడు ఇన్ని చేసిన మీరు రైతులకి మేలు చేయలేదనే భావంతో, వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇవ్వలేదనే భావంతో, సరైన విత్తనాలు ఇవ్వలేదనే భావంతో, దళితులకు సంబంధించి 27 పథకాలను రద్దు చేశారనే అభిప్రాయంతో, వాళ్ళకి బెస్ట్ అవైలబుల్ స్కూలు యొక్క పథకాన్ని రద్దు చేశారనే అభిప్రాయంతో, వాళ్ళకి గత ప్రభుత్వం ఇన్నోవాలు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడమంటే కనీసం ఒక్కళ్ళకు కూడా మోటార్ సైకిల్ కొనిపెట్టని నీ పరిపాలన చూసి, వాళ్ళు జరుగుతున్న అన్యాయాన్ని చూసి, వాళ్ళ మీద దాడులు చూసి, హతులైన దళితుల కుటుంబాలు కావచ్చు, మద్యం తాగి కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాల వాళ్ళు కావచ్చు, ఈ రోజుకి వైద్యశాలల చుట్టూ అనారోగ్యం పాలై నీ కల్తీ మద్యం వల్ల అనారోగ్యం పాలైన వ్యక్తులు అందరూ కలిసి కూర్చొని చర్చించుకొని ఈ ప్రభుత్వం ఉండకూడదు, ఈ పాలకులు ఉండకూడదు, ఈ ప్రజాప్రతినిధులు ఉండకూడదు అని చెప్పని 151 స్థానాలు ఇచ్చిన అదే ప్రజలు నీకు 11 స్థానాలకి పరిమితం చేశారు అంటే నువ్వు ఏ విధమైనటువంటి పరిపాలన చేసావో ఒకసారి వెనక్కి తిరిగి నువ్వే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి ఆలోచన లేకుండా ఈరోజు మళ్ళీ వాళ్ళు తీర్పుని నువ్వు తప్పుపడుతున్నావు అంటే అత్యధికులు ఇచ్చిన తీర్పు నువ్వు తప్పుపడుతున్నావు అంటే నీ మనస్తత్వం ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఏం కోరుకుంటున్నారు? ఆంధ్ర రాష్ట్రానికి ఒక నియంత పరిపాలన నుంచి విముక్తి కలగజేసామని చెప్పని వాళ్ళు సంబరాలు చేసుకోబోతున్నారు. వాళ్ళు దీపావళి, దసరా రెండూ కలిపి చేసుకోమని చెప్పి Pawan Kalyan గారు చెప్తున్నారు. మీరేమో విద్రోహ దినం అని అంటున్నారు. నిన్నగాక మొన్న ఒక పసిపిల్లాడు సైకిల్ని నువ్వు ఒక వేడుకకి వెళ్తే, జోగి రమేష్ కుమారుడి పెళ్లి వేడుకకు నువ్వు వెళ్తే అక్కడ వచ్చినటువంటి నీ మనుషులు ఎవరైతే ఉన్నారో అటు నుంచి వెళ్తున్న పిల్లాడి సైకిల్ని ఏ విధంగా చేశారో చూశారు, కళ్ళ ముందు కనపడతానే ఉంది. ఇప్పటికీ మీరు మాట్లాడే విధానం, ప్రభుత్వ అధికారులు మీరు బెదిరించే విధానం, ఇవన్నీ ప్రజలు ఇంకా గమనిస్తూనే ఉన్నారు. ప్రజలకి ఏమీ తెలియదు, అమాయకులు అనుకుంటే చాలా పొరపాటు. ప్రజలు, యువత, మహిళ ఒక్కసారి గనక వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి ఎదురు తిరిగి పోరాటం చేస్తే మనుగడ సాగించిన ప్రభుత్వాలు ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా లేవు. అదేవిధంగా నీ మీద కూడా అదే విధమైన పోరాటం చేశారు, విజయం సాధించారు వీళ్ళు. ఆ విజయాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత, నిలుపుకోవాల్సిన బాధ్యత, వాళ్ళ ఆశలను నెరవేర్చిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఒక్కొక్క విధంగా ముందుకెళ్తా ఉంది. ఆర్థిక ఇబ్బందులు, రాష్ట్రాన్ని మీరు ఆర్థికంగా ఈరోజు ఏ విధంగా చేశారో చూసిన తర్వాత కూడా వాళ్ళు అనుకున్న పథకాలని ఒక్కోటొక్కోటి చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో కొన్ని ఆలస్యం అవుతున్నమాట వాస్తవమే. స్వయంగా వాళ్ళే చెప్తున్నారు ఎందుకు ఆలస్యమైంది, ఏం జరుగుతుందని చెప్పిన వివరాలతో కూడి అన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వివరిస్తానే ఉన్నారు. మీరు చేసిన కుంభకోణాల గురించి కూడా ప్రజల్ని చైతన్యపరుస్తానే ఉన్నారు. దాని మీద ఒక్కోటి చర్యలు తీసుకుంటానే ఉన్నారు. ఈ చర్యలని ఇంకొంచెం ఉధృతం చేసేసి 5 సంవత్సరాలు చేసిన అరాచక పాలనకి, దౌర్జన్యాలకు సంబంధించి సాక్ష్యాలు ఇంకా ఉన్నాయి కాబట్టి, కళ్ళ ముందే కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని చెప్పి అయితే ప్రజలు 164 స్థానాలు ఈ కూటమికి ఇచ్చారు. మీకు 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రజల తీర్పుని నువ్వు అపహాస్యం చేస్తున్నావు, ప్రజల తీర్పుని అగౌరవపరుస్తున్నావు, ప్రజలను కూడా నువ్వు ఈరోజు వాడు చేసిన తప్పు అని చెప్పని నువ్వు చెబుతున్నావు. అదన్నీ ప్రజలు గమనిస్తారు. సరైన తీర్పు సరైన సమయంలో ఇచ్చారు. 2024 రేపు 2000 మిగిలిన ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. ఈ 4 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అన్యాయాలకు సంబంధించి, దోపిడీలకు సంబంధించి వెలుగు ఎంతవరకు వెలుగులో తీసుకొస్తారు, ఎంతమంది శిక్షలు వేస్తారనే దాని గురించి 1000 కళతోటి ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు అప్పుడే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇచ్చారా లేదా అనేది ఒక అంశం.
ఇప్పుడు ycp శ్రేణులందరూ అదే మాట సార్. ఇప్పుడు కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ శ్రేణులు కావచ్చు, సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం వస్తున్నా సరే ఒక్కటి పథకాలు కూడా అమలు చేయలేదు, అందుకని చెప్పి మేము ప్రజల్లోకి వెళ్తున్నాం వెన్నుపోటు దినంగా నా జూన్ 4వ తేదీ అన్న వ్యాఖ్యలు వాళ్ళందరికీ ycp వాళ్ళందరూ సార్. ఇవి
మంచిదేగా, ప్రజలే సమాధానం చెబుతారు ఏ పథకాలు వస్తున్నాయో. ఇప్పుడు 4,000 రూపాయలు సామాజిక వాళ్ళు ఏదైతే ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వాళ్ళకి అందజేస్తానే ఉన్నారు. 1వ తారీఖు నుంచి 2వ తారీఖులు అందుతున్నాయి. ఉద్యోగస్తులు జీతాలు పడుతున్నాయి. ఆడవారికి 3 సిలిండర్లకు సంబంధించింది ఇప్పుడు ఒకటి ఇచ్చారు, మిగిలిన 2 ఒకేసారి ఇవ్వబోతున్నారు. ఇవన్నీ వరుసనే జరుపుకుంటూ వస్తానే ఉన్నాయి.
అవును,
ఇప్పుడు జరుగుతున్న ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు హామీలు ఇచ్చిన మాట వాస్తవమే, నెరవేర్చాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే ఉంది. కాబట్టి అప్పులు చేసి నెరవేర్చకుండా ఆదాయం సంపాదించేసి ఆదాయం పంచాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ విధంగా ముందుకెళ్తున్నారు. ముందుకెళ్ళలేదనుకోండి, రేపు పొద్దున ప్రజలే స్పష్టమైన తీర్పిస్తారు. ప్రజలైతే అమాయకులు కాదు. ఆ రోజు వరకు 2029 వరకు మీరు రాజకీయ పార్టీ మనుగడలో ఉంటే, మీరు కారాగారంలో కాకుండా బయట ఉంటే, మీ నాయకులు కారాగారంలో కాకుండా బయట ఉంటే, ఆ రోజు ఇదే స్వేచ్ఛగా మీరు మాట్లాడగలిగితే అప్పుడు దాని గురించి ఆలోచిద్దాం. అంతవరకు ఈ కూటమి ప్రభుత్వం చేతిలో ఇంత బాధ్యత ఉంది కాబట్టి అవన్నీ నెరవేర్చుకునే క్రమంలో ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ముందుకెళ్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అదుపులో తీసుకుంటున్నారు. రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి కావచ్చు, రాష్ట్రానికి జరిగిన దోపిడీ కావచ్చు, ప్రజల దగ్గర నుంచి దోచుకున్నది కావచ్చు, ఇవన్నీ లెక్కలు తీస్తున్నారు. కాబట్టి ఆ లెక్కలన్నీ ప్రజల ముందు పెడితే ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో చూద్దాము. ప్రజా నిర్ణయానికి వదిలేయాలి. అంతిమంగా న్యాయ నిర్ణేతలు వాళ్లే కాబట్టి వాళ్ళ చేతుల్లోనే ప్రభుత్వాలు నిలబెట్టాలన్నా ప్రభుత్వాలను కూల్చాలన్నా వాళ్ళ చేతుల్లోనే ఉంది. కాబట్టి వాళ్ళు ఇచ్చే తీర్పు కోసం ఎదురు చూడటం తప్ప, కాకపోతే జరుగుతున్న పరిణామాలు ఈ కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తే తప్పులు తప్పులని మాట్లాడాలా, ఒప్పులు ఒప్పులని మాట్లాడాలా, అదేవిధంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హామీలు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదనేది వాస్తవం అయితే నెరవేర్చే క్రమంలో ఒక్కోటి ఒక్కోటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలోనే రేపు పొద్దున జూన్ 12వ తారీఖు లోపు తల్లికి వందనం ఇవ్వబోతున్నా అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అదే కేంద్రం ఇచ్చే నిధులతో పాటు రైతులకి వాళ్ళకి ఇవ్వాలని చెప్పని నిర్ణయానికి వచ్చేసారు. అలాగే 3 సిలిండర్లు ఒకేసారి ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చారు. ఆగస్టు 15న మహిళలకి ఉచిత బస్సు అని చెప్పని అంటున్నారు. ఇంకా 2-3 మిగిలి ఉన్నాయి పథకాల గురించి. అవన్నీ కూడా ఎలా ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించేసి ఏ ఒక్కటి కూడా మేము ఇవ్వకుండా వదిలిపెట్టం, ఇస్తామని చెప్పని కూటమి పెద్దలు చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతున్నారు. కాబట్టి వాళ్ళు సమయం అంటే మీరు చేసిన విధ్వంసాల నుంచి గాడిని పెట్టడానికి సమయం పడతా ఉంది. ఆ సమయంతో పాటు సంపద కూడా సృష్టించాల్సిన బాధ్యత ఉంది. గతంలోనే చెప్పారు పదే పదే, ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏందని చెప్పని పారిశ్రామికవేత్తలందరూ కూడా అడిగారని చెప్పని ఆ భయాన్ని నుంచి తొలగించేసి ఇప్పుడే పరిశ్రమలు వస్తున్నాయి కాబట్టి ఇబ్బడిముబ్బడిగా పరిశ్రమలు తీసుకొచ్చేసి ప్రజలకు ఎంత మేలు చేయాలో చేస్తారు. మీరు అనుకున్నట్టుగా గనక నిజంగానే కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే, తప్పులు పదే పదే చేస్తూ ఉంటే ప్రజలు గమనిస్తారు, ప్రజలే తీర్పిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
thank you sir.